విశాఖ మన్యంలో మరణఘోష, పిట్టల్లా రాల్తున్న పసిమొగ్గలు, 8 నెలల్లో 340 మంది మృత్యువాత. ఈ మాటలు చెప్తున్నదెవరో కాదు, వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వానికి అందించిన నివేదిక. గిరిజన పల్లె అందాల మాటున హృదయ విదారక పరిస్థితులు నెలకొన్నాయి. గిరి కొండల్ని దాటి వినిపించని ఆర్తనాదాలను బయట ప్రపంచానికి తెలిపేందుకు NTv చేసిన ప్రయత్నంలో కంటతడి పెట్టించే వాస్తవాలు వెలుగు చూశాయి. వాటిపై స్పెషల్ ఫోకస్. ఎటు చూసినా పచ్చని కొండలు, శీతాకాలం మంచు తెమ్మెరలు, ఆహ్లాదపరిచే వాతావరణం, గిరిజన అమాయకత్వం. పైకి చూస్తే విశాఖ మన్యంలో ప్రకృతి కాన్వాయ్పై ఇలాంటి అందాలే కనిపిస్తాయి. కానీ మరోవైపు చూస్తే కళ్ళు చెమ్మగిల్లే, గుండెలు పిండేసే విదారక దృశ్యాలే కనిపిస్తాయి. పసిబిడ్డలు మొగ్గలుగానే రాలిపోతున్నారు. రక్తహీనత, పౌష్టికాహార లోపం ఆదివాసీలకు శాపంగా మారుతోంది. గిరిగోరు ముద్దలు, అన్న అమృత హస్తం వంటి పథకాలు గిరిజన గూడాలకు ఆమడ దూరంలో ఆగిపోతున్నాయి. క్షేత్రస్థాయికి చేరని ప్రభుత్వ సంకల్పం, మూఢనమ్మకాలను వీడని ఆదివాసీల అమాయకత్వం వెరసి విశాఖ మన్యంలో ఇప్పుడు చావు డప్పు మోగుతోంది.
తూర్పు కనుమలు అపారమైన ఖనిజ సంపదకు, గిరిజన తెగలకు పుట్టిల్లు. ఇక్కడ భౌగోళిక, సాంస్కృతిక, వాతావరణ పరిస్థితులు భిన్నం. ఆదివాసీలే అయినా ఒక్కో తెగది ఒక్కో కట్టుబాటు, ఒక్కో జీవన విధానం. 14 మండలాల్లో విస్తరించి ఉన్న విశాఖ మన్యంలో అమాయక గిరిజన జాతులను ఇప్పుడు ఓ మహమ్మారి పట్టి పీడిస్తోంది. యమపాసంలా ప్రాణాలను హరిస్తోంది. ఇదేదో అంటువ్యాధి కాదు, అంతుబట్టని రోగం అంతకంటే కాదు. కానీ మరణాలు మాత్రం ఆగటం లేదు. పసిమొగ్గలు నిర్దాక్షిణ్యంగా రాలిపోతున్నాయి. కుటుంబానికి వెలుగులు నింపాల్సిన ఇంటి దీపం అర్ధాంతరంగా ఆరిపోతోంది. మాకే ఎందుకీ కర్మ అని గుండెలు బాదుకుంటున్నారు. కానీ సమస్యకు పరిష్కారం మాత్రం లభించడం లేదు. రక్తహీనత, పౌష్టికాహారం వంటి లోపాలతో చావును కౌగిలించుకుంటున్న కుటుంబాల ఆవేదన అంతా ఇంతా కాదు. 8 నెలల్లో 340 మంది మృతి చెందారు. 3 ఏళ్లలో 1000 మందికి పైమాటే. ఇవన్నీ అధికారిక లెక్కలు. వెలుగు చూడనివి, రికార్డుల్లోకి ఎక్కనివి రెట్టింపు ఉంటాయి. ఇది విశాఖ జిల్లాలో దయనీయ పరిస్థితి. కారణం ఎనీమియా లేదా రక్తహీనత. వయసు 2 ఏళ్లు దాటదు, పొట్ట మాత్రం కొండంత కనిపిస్తుంది. శరీరం చిక్కి శల్యం అవుతుంది. చివరకు మృత్యువు మింగేస్తుంది. ఇక అమ్మ అని పిలిపించుకోవాలని తపన పడ్డ హృదయం బిడ్డను కళ్లారా చూడకుండానే ఆగిపోతుంది.
డుంబ్రిగూడ మండలం మచ్చిపుట్టు గ్రామంలో 3 నెలలు నిండిన పసికందు మృత్యువాత పడింది. బీసీజీ టీకా వేసిన తర్వాత ఏడుపు ఆపని ఆ చిన్నారి జ్వరం, దగ్గు, ఆయాసంతో బాధపడుతూ 10 రోజుల తర్వాత మరణించింది. గూడెం కొత్తవీధి మండలం సప్పర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని పనసలబంద గ్రామానికి చెందిన బాలింత దివ్య రక్తహీనతతో బాధపడుతూ మరణించగా ఆమె బిడ్డ 2 రోజుల తర్వాత మృత్యువాత పడింది. సామగడ్డ గ్రామానికి చెందిన మరో బాలింత కుమారి మృతి చెందిన 2 రోజుల వ్యవధిలోనే ఆమె బిడ్డ మృతి చెందింది. చింతపల్లి మండలం కె కొడిసింగి గ్రామానికి చెందిన బాలింత సావిత్రి సకాలంలో వైద్య సేవలు అందక తన బిడ్డను కోల్పోయింది. ఇవి మన్యంలో మోగుతున్న మృత్యు ఘోషకు కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఎందుకీ పరిస్థితి? ఎన్నాళ్లీ దుస్థితి?
శిశు మరణాలు, మాతృమరణాలు మన్యంలో ఏ ఇంట చూసినా ఎవరిని కదిలించినా విషాదగాథలే. అందుబాటులో లేని వైద్యం, మౌలిక వసతులకు తోడు గిరిజనుల అవగాహనలేమి, ఇలా కర్ణుడి చావుకు కారణాల్లా ఏజెన్సీ కనుమల్లో మృత్యుఘోష ప్రతిధ్వనిస్తోంది. పసివాడుతున్న జీవితాలతో మన్యం మరణశయ్యపై ఉంది.
గుండె కోతతో అడవి తల్లి కన్నీరు పెడుతోంది. ఏజెన్సీ అంతటా మరణ మృదంగం మోగుతోంది. ఈ ఏడాది పాడేరు ప్రాంతీయ ఆసుపత్రిలో గర్భస్థ శిశు మరణాలు 35 చోటు చేసుకోగా చింతపల్లి సిహెచ్సిలో శిశు మరణాలు 10 నమోదయ్యాయి. మన్యం వ్యాప్తంగా ఈ ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ మొదటి వారం వరకు 340 శిశు మరణాలు, 35 మాతృ మరణాలు చోటు చేసుకున్నాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది.
ఇక్కడ నిన్న తీసుకొచ్చేమో, మా వాళ్ళేమో చాలా బాధపడుతున్నారు. రక్తం లేదని, ఇంజక్షన్ లేదు, ఏట్లేదు. ఇక్కడ టేబ్లెట్స్ కూడా లేదు, ఇంజక్షన్ లేదు, ఏం చేయట్లేదు, సరిగా పట్టించుకోవడం లేదు.
ఈ ఏడాదే కాదు, 2013-14లో 264 శిశు మరణాలు, 34 మాతృ మరణాలు. 2014-15లో 472 శిశు మరణాలు, 34 మాతృ మరణాలు సంభవించాయి. ఇవన్నీ అధికారిక లెక్కలు. అనధికారంగా ఈ సంఖ్య ఎక్కువగానే ఉంది. ఆరోగ్యం పట్ల వ్యక్తిగత శ్రద్ధ లేకపోవడం, కాన్పుల సమయం వచ్చే వరకు కష్టపడితే గానీ ఇల్లు గడవని పరిస్థితి, అందుబాటులో లేని ఆరోగ్యవంతమైన ఆహారం వంటి సమస్యలు, గిరిజన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణంపై శ్రద్ధ పెట్టని ప్రభుత్వాల నిర్లక్ష్యం వెరసి ప్రస్తుత పరిస్థితికి కారణమవుతున్నాయి.
గిరి గోరుముద్దలు అంటూ చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం వాళ్ళు మేము గిరిజన మహిళలకు కానీ, కిషోర బాలికలకు కానీ, పిల్లలకు కానీ మేము చాలా పౌష్టికాహారం అందిస్తున్నామని గొప్పలు చెప్పుకున్నారే కానీ తీరా చూసి ఆ గిరి గోరుముద్దలని పేరైతే పెట్టడం గతంలో ఉన్నదాన్ని మార్చి చెప్పడమే కానీ గ్రామాల్లో ఇప్పుడు అది ఉన్నటువంటి మహిళలకు అది అందలేదనే చెప్పుకోవాలి.
నవమాసాలు మోసి పురిటి నొప్పులు తీరకుండానే పేగు తెంచుకు పుట్టిన బిడ్డలు శాశ్వత నిద్రలోకి జారిపోతే ఆ తల్లి పడే వేదన మాటల్లో చెప్పలేనిది. ఇప్పుడు మన్యంలో ఎందరో తల్లులు అనుభవిస్తున్న గుండెకోత ఇది. అడవి తల్లే ఆలంబనగా బతుకుతున్నా తమకు ఎందుకీ శాపమన్న గిరిబిడ్డల ప్రశ్నకు సమాధానం దొరకడం లేదు.
అంగన్వాడీ సెంటర్ వస్తే మాకు బాధ ఉండదు. ప్రెగ్నెంట్ అయినా ఇది పిల్లలు అయినా ఎత్తుకొని వెళ్ళడానికి కష్టం కదండి, అందుకే మాకు కావాలి అది. గర్భిణీ అయ్యి నడుచుకొని వెళ్ళడంటే కష్టం, అందుకనేసి మాకు సెంటర్ వర్షాకాలం అయితే బాధ.
పుట్టిన బిడ్డ కళ్ళు తెరవకముందే తల్లి తనువు చాలిస్తే ఆ చిన్నారిని లాలించేదెవరు? మన్యంలోని గిరి గ్రామాల్లో మాతృ శిశు మరణాల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. గడిచిన 8 నెలల కాలంలో విశాఖ మన్యంలోని 36 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలోని అధికారిక లెక్కలే ఈ భయానక వాస్తవాలను బయటపెడుతున్నాయి. ఈ కష్టం ఏ తల్లికి ఏ బిడ్డకు రాకూడదు. ఈ మరణ మృదంగాన్ని ఆపేదెవరు? ఆగేదెన్నడు?
చుట్టుముట్టే సీజనల్ వ్యాధులు, పెరుగుతున్న మరణాలు, అడవి తల్లినే నమ్ముకున్న గిరిబిడ్డలకు సర్కారీ వైద్యం అందని ద్రాక్షే. పోషకాహార లేమితో రక్తహీనత బారిన పడుతూ ఉండడంతో మన్యంలో మృత్యు ఘోష ఆగడం లేదు. ఆరోగ్య కేంద్రాల్లో బాలింతల పరిస్థితిని NTv పరిశీలిస్తే విషాదకర వాస్తవాలు బయటపడ్డాయి.
ఏజెన్సీలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పురుడు కోసం వస్తున్న వాళ్లలో మూడొంతుల మంది బ్లడ్ ఎక్కించాల్సిన పరిస్థితి. మాతా శిశు మరణాలకు ప్రధాన కారణం పోషకాహార లోపమే శాపం. గిరిజనుల్లో ఎక్కువ మంది పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. సహజసిద్ధమైన పద్ధతుల్లో తిరిగి రక్త నిల్వలను పెంచుకునే విధానం ఇక్కడ ఆదివాసీలకు అవగాహన లేదు. ప్రభుత్వం విస్తృతమైన ప్రచారం నిర్వహిస్తే తప్ప పరిస్థితుల్లో మార్పు వచ్చే అవకాశం లేదు.
అంగన్వాడీ సెంటర్లో అయితే కొంచెం పోషకాహారం సరిగా పెట్టడం లేదండి. టైంకి అన్నం పెడితే గుడ్డు ఉండదు, గుడ్డు ఉంటే పాలు ఉండదు. టీచర్తో చాలాసార్లు నేను చెప్పినా సరే కానీ టీచర్ సరిగా పట్టించుకోదు.
ప్రభుత్వ అంగన్వాడీ కేంద్రాల ద్వారా పలు పథకాలను అమలు చేస్తోంది. అయితే ఇవన్నీ పేరుకే పరిమితం అవుతున్నాయి. గిరిజనులకు పోషకాహారం అందించేందుకు ప్రవేశపెట్టిన గిరి గోరుముద్దలు, అన్న అమృత హస్తం వంటి పథకాలేవి వారి దరి చేరటం లేదు. ప్రభుత్వం ఈ పథకాల కోసం ఏటా 4 కోట్ల వరకు ప్రత్యేక నిధులను విడుదల చేస్తోంది. క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ లేకపోవడంతో పౌష్టికాహారం లబ్ధిదారులకు అందడం లేదన్నది వాస్తవం. రక్తహీనతతో మన్యంలో అధికంగా మాతా శిశు మరణాలు సంభవిస్తున్నట్లు పలు సర్వేల్లో తేలింది. గతేడాది 1,00,000 మంది గిరిజన విద్యార్థులకు రక్త శాతాలను నిర్ధారించే హెచ్పీ పరీక్షలను నిర్వహించగా 50% పైగా రక్తహీనతతో బాధపడుతున్నట్లు తేలింది. కొంతమంది అధికారులు, సిబ్బంది నిర్లిప్తత కారణంగా ప్రభుత్వ పథకాలు గిరిపుత్రులకు చేరటం లేదు.
సాధారణంగా హిమోగ్లోబిన్ 12% ఉండాల్సి ఉండగా గిరి ప్రాంత మహిళల్లో 7% కంటే తక్కువగా నమోదవడం ఆందోళన కలిగిస్తోంది. ఇక అంగన్వాడీ కేంద్రాలు సైతం కొన్ని గ్రామాలకు దూరంగా ఉంటున్నాయి. కొన్ని చోట్ల 9 నెలల గర్భిణి గుడ్డుపాల కోసం కనీసం 2 కిలోమీటర్లు నడిచి వెళితే గానీ అంగన్వాడీ కేంద్రాలకు చేరుకోలేని పరిస్థితి. దీంతో ప్రభుత్వం అందిస్తున్న సహాయం పూర్తిగా అందని పరిస్థితి.
గుడ్డు తింటే ఎక్కడ మళ్ళా పుట్టబోయే బిడ్డకి ఏదైనా నష్టం జరుగుతుందనని ఒక మూఢనమ్మకం ఉండడం వలన కూడా యాక్చువల్గా గుడ్డు తీసుకోరు. దీనివలన కూడా వాళ్ళు పౌష్టికాహారాన్ని పోగొట్టుకొని, ముఖ్యంగా రక్తహీనత, రక్తం లేకపోవడం కూడా, అది గర్భిణీ స్త్రీ ఎవరైతే ఉన్నారో అది బిడ్డ పుట్టే టైంకి వాళ్ళకి రక్తహీనత లోపం వలన కానీ, పౌష్టికాహారం లోపం వలన కానీ లోపల బిడ్డ చనిపోవడం, లేదు బిడ్డ పుట్టిన తర్వాత కూడా వాళ్ళకి సరి అయిన పౌష్టికాహారం లేకపోవడం కూడా శిశువు కూడా మరణించడానికి ఆస్కారం ఉంది.
గిరిజనుల కోసం వివిధ పథకాలు ఉన్నా కోట్ల రూపాయల నిధులు విడుదలవుతున్నా వైద్యులు, సిబ్బంది కొరత, అధికారుల నిర్లక్ష్యం శాపంగా మారుతోంది. దీంతో బాహ్య ప్రపంచానికి దూరంగా జీవిస్తున్న ఆదివాసీలు నాటు వైద్యంతో ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు.
వైద్య నిపుణులు లేరు, ఖాళీలు భర్తీ చేయరు. దీంతో గ్రామీణ స్థాయిలో వైద్య సేవలు అందడం లేదు. ఆసుపత్రులకు వచ్చే రోగులకు విశాఖ కేజీహెచ్కు వెళ్లమని చెబుతున్నారు. దూరాభారం వెళ్లలేక ఇక్కడే వైద్యం అందక గిరిజనం పడుతున్న అవస్థలు అంతా ఇంత కాదు. కళ్ల ముందే బిడ్డల ప్రాణాలు పోతుంటే తల్లులు తల్లడిల్లిపోతున్నారు. అటు మాతృ మరణాలతో చిన్నారులు అనాథలవుతున్నారు.
మన్యంలోని 36 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, పాడేరు, అరకుల్లో ప్రాంతీయ ఆసుపత్రులు, చింతపల్లిలో సామాజిక ఆరోగ్య కేంద్రం ఉన్నాయి. గడిచిన దశాబ్ద కాలంగా ఆయా కేంద్రాల్లో ప్రసూతి వైద్య నిపుణులు, మత్తు వైద్య నిపుణులు, చిన్నపిల్లల వైద్య నిపుణుల కొరత తీవ్రంగా ఉంది. పాడేరు, అరకు, చింతపల్లి ఆసుపత్రుల్లో నామమాత్రంగా ప్రసూతి గదులున్నాయి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో ఉన్న మొత్తం వైద్యాధికారుల్లో 30 మందికి పైగా తాత్కాలిక వైద్యులే విధులు నిర్వహిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఉండాల్సిన ఆరోగ్య కార్యకర్తల పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. మన్యంలోని 11 మండలాల్లో 96 వరకు గ్రేడ్ 1 ఏఎన్ఎంలు ఉండాల్సి ఉండగా ప్రస్తుతం 50 మంది ఉన్నారు. గ్రేడ్ 2లో 201 మంది ఉండాల్సి ఉంటే సగానికి పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఏటా తాత్కాలికంగా ఆరోగ్య సహాయకులు నియమించి నెట్టుకొస్తున్నారు. దీంతో గ్రామీణ స్థాయిలో వైద్య సేవలు పూర్తి స్థాయిలో అందకపోవడంతో మాతా శిశు మరణాల సంఖ్య అంతకంతకు పెరిగిపోతోంది. ఇంటి వద్ద ప్రసవాలను కట్టడి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోంది. గిరి ప్రజల్లో అవగాహన కొరవడటం, అధికారుల పర్యవేక్షణ లోపంతో ఆయా పథకాలు అమలుకు నోచుకోవడం లేదు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఎంసీహెచ్ నమోదు కార్డులు జారీ చేస్తున్నారు. గర్భం దాల్చిన నాటి నుంచి బిడ్డ జన్మించిన 6 నెలల వరకు క్రమం తప్పకుండా వైద్య సేవలు అందించాలన్నదే ఈ కార్డుల ముఖ్య ఉద్దేశం. వైద్యాధికారుల పర్యవేక్షణ లేక ప్రజల్లో చైతన్యం కొరవడి ఈ కార్డులు ఫలితాలను ఇవ్వటం లేదు.
బర్త్ కేర్ యూనిట్ల ద్వారా గర్భిణీ ఆసుపత్రికి 2 రోజుల ముందుగా వస్తే సంరక్షణకు ప్రత్యేక గదులు ఏర్పాటు చేశారు. ప్రసవం అనంతరం తల్లి పిల్లలను ఎక్స్ప్రెస్ వాహనంలో ఇంటికి చేరుస్తున్నారు. ఈ పథకాలు కొద్ది మందే సద్వినియోగం చేసుకుంటున్నారు. అల్ట్రా స్కానర్ తదితర పరికరాలు ఉన్నా వైద్యులు లేక అవి నిరుపయోగంగా దర్శనమిస్తున్నాయి. దీంతో ఆసుపత్రులకు వచ్చే ఎక్కువ మంది రోగులకు విశాఖ కేజీహెచ్కు పంపుతున్నారు.
ఈ డెఫిషియన్సీకి మేము కావాల్సిన మందులు ఇస్తున్నామమ్మా, కానీ ఇంకా దాన్ని అడ్మినిస్ట్రేషన్లో కొంచెం దాన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేసి ఆ డెఫిషియన్సీ లేకుండా చూస్తానికి అన్ని చర్యలు తీసుకుంటాం. The only way మేము చేయగలిగింది, మేము చేస్తానికి కూడా ప్రయత్నం చేసేది వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి ముందు. దీని యొక్క లోపాల వలన ఏమేమి వస్తాయి, కొంత రక్తహీనత కానీ కాల్షియం డెఫిషియన్సీ కానీ ఈ ట్రైబల్ ఏరియాలో కనపడుతుంది. దానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటారు.
కొండ కాలువల నీళ్లను తాగటం, మూఢనమ్మకాలు వంటి అనేక కారణాలు కూడా గిరిజనుల మరణాలకు దారితీస్తున్నాయి. ఆదివాసీల్లో అవగాహన పెంపొందించడం, రహదారులను అభివృద్ధి చేయటం, వైద్య సిబ్బంది నియామకం చేపడితే తప్ప పరిస్థితుల్లో మార్పు సాధ్యం కాదు. ఈ మృత్యుఘోష ఆగదు.